పూటకో పూజ చేసినా రోజులు మారవు. పేటకో గుడి కట్టినా చెడు చావదు. ధర్మం దీపం పెట్టే లోపల అధర్మం ఒంటికాల మీద తపస్సే చేస్తోంది. విజయం ప్రయత్నాన్ని వరిస్తుంది. అది మంచికైనా చెడుకైనా ఏది బలంగా ఉంటే అది గెలుస్తుంది. రాముడిళ్ళో రాయి సిరితే రావణుడు చావలా, రక్తపు మడుగులో రాత్రింపగళ్ల రణంలో పోయాడు. రెండో చెంప చూపితేనో తెల్ల రుమాలు ఊపితేనో స్వాతంత్రం రాలేదు. గెలుపు అంత తేలిక? మేలుకో, కృష్ణుడే సారథై ఉన్న శత్రుపక్షమే పెద్దది. అండ పెంచుతావో గొంతు చించుకుంటావో కర్మ నీదే. నీ ఉనికినే చెరిపేసే చీడ పోన్లే పాపమంటే వదిలేస్తుందా? నీకు ప్రశ్నించడం రాకపోతే వాడికి మాట్లాడడం తేలికవుతుంది. నీకు పరిగెత్తటం అలవాటైతే వాడికి లాక్కోవటం ఇష్టం అవుతుంది. చెడు గెలవటానికి శత్రువు సంకల్పం ఎంత కారణమో మంచివాడి జడత్వం కూడా అంతే. అయినా మంచితనం ముసుగులో భయాన్ని కప్పేస్తావు. కర్తవ్యం వదిలేసి ఏవేవో నీతులు చెప్పేస్తావు.